Praise the Lord. ఈరోజు వాగ్దానం ఆదికాండము 43వ అధ్యాయం 23వ వచనం. మీకు క్షేమము కలుగునుగాక, భయపడకుడి. నేటి దినాల్లో మనం చూసినట్లయితే క్షేమము అనేది మనిషికి ఎక్కడ కూడా కనబడనే కనబడతలేదు. రోజులు గడుస్తున్నవి, సంవత్సరాలు గడుస్తున్నవి, కానీ మనిషికి క్షేమకరమైన స్థితి అనేటువంటిది ఎక్కడ కూడా దొరకటం లేదు. చాలా ఆందోళన, చాలా భయము. దేవుడు ఈ రోజున ఇక్కడ మాట్లాడుతున్నాడు, భయపడకుడి, నేను మీకు క్షేమాన్ని ఇస్తాను అని చెప్పి. మన దేవుడు మనకి క్షేమకరమైన స్థితినిచ్చే దేవుడు. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే ఆదికాండము 28వ అధ్యాయంలో యాకోబు తన తండ్రి దగ్గర ఆశీర్వాదాలు తీసుకొని బయలుదేరి వెళ్తున్నప్పుడు బెయేర్షెబా దగ్గర ఉన్నటువంటి హారాను అనే ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ప్రొద్దుగుంకిందని చెప్పి ఒక రాయిని తలగడగా చేసుకొని నిద్రపోతూ ఉండగా అప్పుడు అతడు ఒక కలగన్నాడు. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలబడి ఉండగా దాని కొన ఆకాశం అంటుతూ ఉన్నది. దాని మీద దేవుని యొక్క దూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నప్పుడు యెహోవా దానికి పైగా నిలిచి ఉన్నట్లుగా, ఆయన తనతో మాట్లాడుతున్నట్లుగా యాకోబు అక్కడ చూశాడు. నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నేను వారికి తోడుగా ఉన్నట్లుగా నీకు కూడా తోడుగా ఉంటాను. నీవు వెళ్ళు ప్రతి చోట కూడా నేను నీకు తోడుగా ఉండి నీకు క్షేమాన్ని ఇస్తానని చెప్పి యాకోబుతో దేవుడు మాట్లాడినప్పుడు యాకోబు నిద్రలేచి అక్కడ ఈ స్థలమందు దేవుడు ఉన్నాడు, ఇది నిశ్చయముగా దేవుని యొక్క ఆలయమే తప్ప వేరొక గవిని కాదు, ఇది పరలోకపు గవిని అని చెప్పి ఒక రాయిని ప్రతిష్ఠించి ఇది బేతేలు అనబడును అని చెప్పి ప్రార్థన చేస్తాడు దేవునికి. ప్రభువా, నా తండ్రి ఇంటికి తిరిగి నేను క్షేమంగా వచ్చేటప్పుడు నాకు ఆహారాన్ని, నాకు కావలసిన వస్త్రాన్ని నువ్వు సమకూర్చినప్పుడు నాయనా నేను నిన్ను విడిచిపెట్టను, నాకు మరలా క్షేమకరమైన స్థితిని ఇచ్చినప్పుడు నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను, నా ప్రయాణం అంతట్లో తోడుగా ఉండు అని దేవునికి ప్రార్థన చేస్తాడు. దేవునికి ఏదైతే తను ప్రార్థించాడో అటు రీతిగా యాకోబుకి క్షేమకరమైన స్థితినిచ్చాడు. క్షేమకరమైన మార్గంలో దేవుడు నడిపించాడు. క్షేమకరమైనటువంటి బిడ్డలని, క్షేమకరమైన కుటుంబాన్ని దేవుడు వారికి అనుగ్రహించి మరలా తండ్రి ఇంటికి తీసుకుని వచ్చినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. కాబట్టి మన దేవుడు ఎవరంటే మనకి క్షేమాన్ని ఇచ్చేవాడు. ఈ రోజున భయపడవద్దు, కృంగిపోవద్దు. దీనస్థితి అని చెప్పి ఇబ్బందులతో ఉన్నామని చెప్పి సతమతమవుతున్నామేమో, కానీ మన దేవుడు మనకి క్షేమాన్ని ఇచ్చేవాడు. మనము భయపడాల్సిన అవసరంలా. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనునేమో, కానీ తన్ను ఆశ్రయించే వారికి ఏది కూడా కొరత ఉండదని బైబిల్ చెప్తుంది. పౌలు గారు తన యొక్క మిషనరీ యాత్రలో 3 మిషనరీ యాత్రలు ప్రయాణాలు చేసినప్పుడు అనేక ప్రయాణాలలో నదుల వలనను, సముద్రాల వలనను, ఫ్రెండ్స్ వలనను, స్నేహితులు బంధువుల వలనను, అలాగే తాను వెళ్ళినటువంటి ప్రతి స్థలంలో కూడా ఎంతగానో ఎంతగానో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఎక్కడ చూసినా కూడా క్షేమము అనేది కనబడలేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు అతనికి క్షేమకరమైన మార్గాల్లో నడిపిస్తూ ఎప్పటి కొరకు కావలసిన క్షేమాన్ని అప్పుడు దేవుడు అతనికి దయచేస్తూ తన పరిచర్యలో అద్భుతంగా మలుచుకుని వాడుకున్నాడు. ఈరోజు నీ వాగ్దానం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీకు నీ కుటుంబానికి క్షేమాన్ని ఇచ్చేవాడు మన దేవుడు. భయపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఆయన ఉండగా మనము క్షేమకరమైన మార్గాలలో క్షేమకరమైన స్థితిని పొందుకొని ముందుకు వెళ్తాం. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, ఈ వాగ్దానాన్ని ఎంతమంది అయితే వినుచున్నారో వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేసి నైనా వారికి ఉన్న భయాలన్నీ తొలగించండి. ఇదిగోనైనా ప్రపంచాన్ని చూసి భయపడుతున్నారు, కొత్త కొత్త వింత జబ్బులను చూసి భయపడుతున్నారేమో, అయా లేమి స్థితిని చూసి భయపడుతున్నారేమో, అప్పులను చూసి ఇబ్బందులను చూసి భయపడుతున్నారేమో. నీవు ఈ రోజున వాక్యం ద్వారా చెప్పావు, భయపడకుడి నేను మీకు క్షేమాన్ని ఇస్తానని చెప్పి. నాయనా మీరు క్షేమాన్ని ఇచ్చే దేవుడు. ఎంతోమంది భక్తులకు క్షేమాన్ని ఇచ్చినట్టుగా ఈ వాగ్దానం ఎంతమంది అయితే చదివి ఉన్నారో విని ఉన్నారో వారి జీవితంలో కూడా గొప్ప క్షేమాభివృద్ధిని మీరు కలుగు చేసి తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.